రెండు వందల ఇరవై ఆరు రోజుల పాదయాత్ర మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు ప్రతి గుండె ఇంటిని తలుపు తట్టి వారి యొక్క ఆలోచనలను సమస్యలను అర్థం చేసుకుంటూ ముందుకు సాగిన మన ప్రీతమ నాయకులు నూరుకు పైగా ప్రాజెక్ట్స్ తోటి మంగళగిరిని అభివృద్ది చేయాలనే ధ్యేయంతో ముందుకు సాగుతున్నటువంటి మన హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ మినిస్టర్ గారు అలాగే స్కిల్ డెవలప్మెంట్ మినిస్టర్ గారి యొక్క ప్రసంగాన్ని ఇప్పుడు ఆస్వాదిద్దాం జై చేనేత జై చేనేత జై చేనేత వేదికమైన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి బీసీ సంక్షేమ శాఖ మార్చులు సవితమ్మ గారికి అదేవిధంగా చేనేత వృత్తికి సంబంధించిన ఎట్లా మెరుగుపరచాలని దానిపైన అడ్వైజర్గా నియమించిన సుచిత్ర ఎల్లా గారికి నాకు ప్రాణ సమానమైన చేనేత కళాకారులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు మంగళగిరి నియోజకవర్గంలో జాతీయ చేనేత దినోత్సవం జరుపుకుంటాం నా అదృష్టంగా నేను భావిస్తున్నా అందరూ చేనేతల్ని కార్మికులు అంటారు కానీ చేనేత సోదరులు పడుతున్న కష్టాలు నేరుగా నేను చూశాను దారానికి రంగు దాని దగ్గర నుంచి మగ్గాలపైన చేరనేసే వరకు అహర్నిశలు శ్రమిస్తారు కష్టపడతారు అద్భుతమైన డిజైన్స్ తీసుకొస్తారు అందుకే నేతలను నేను చేనేత కళాకారులని ఈ సభాముఖంగా పిలుస్తున్నాను రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఒక రోజుల ముందర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందరకు వచ్చా మంగళగిరి నియోజకవర్గంలో ఐదు వేల మూడు వందల ఓట్లతో ఓడిపోయా కానీ మంగళగిరి పట్టణం ఆనాడు నాకు ఏడు వేల ఓట్ల మెజారిటీ ఇచ్చింది ఆనాడే ఆనాడే నిర్ణయించాను మా చేనేత సోదరులు నా సొంత కుటుంబ సభ్యులని ఓడిపోయిన మొదటి రోజు నాకు బాధ ఆవేదన కలిగింది కానీ రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసి పెంచింది ఎట్టి పరిస్థితుల్లో మన ఐదు సంవత్సరాలు ఇక్కడనే పనిచేస్తాను ప్రజలకి అందుబాటులో ఉంటానని నిర్ణయించుకున్నా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఇరవై ఆరు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతిపక్షంలో ఉంటూ మంగళగిరి నియోజకవర్గంలో మేము చేస్తాం జరిగింది మంగళగిరిలో పద్మశాలి సోదరులకి రెండు కుల వృత్తులు ఉంటాయి ఒకటి చేనేత రెండోది స్వర్ణకార వృత్తి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేనేత సోదరుల్ని ప్రోత్సహించడానికి ఎనిమిది వందల డెబ్బై మూడు రాట్నాలు ఆనాడు ఉచితంగా అందించాం కరోనా టైంలో చేనేతలకు అండగా నిలబడడానికి వాళ్ళు కావాల్సిన మందులు కానీ ఆక్సిజన్ సిలిండర్లు ఆనాడు అందించాం షెడ్లో పనిచేస్తున్న చేనేత సమస్యలు నేను నేరుగా తెలుసుకున్నా మీ బాధలు మీరు పడుతున్న ఇబ్బందులు మీ ఆవేదన తెలుసుకున్న తర్వాతనే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇరవై ఇరవై రెండులో ఈ సాల కూడా మేము ఏర్పాటు చేస్తాం జరిగింది ఈరోజు డిజైన్లు కానివ్వండి లేటెస్ట్ మగ్గాలు కానివ్వండి తాత తెనేరాతో ఒప్పందం కుదుర్చుకుంటాం కానివ్వండి మార్కెట్ లింకేజ్ కానివ్వండి ఇవన్నిటి ద్వారా ఈరోజు చేనేత సోదరులకి ఆదాయం ముప్పై శాతం మేము పెంచాం కానీ నేను ఆనందంగా లేను నేను ఒక లక్ష్యం పెట్టుకున్నా ఆ లక్ష్యం వంద శాతం ఆదాయం పెంచాలని రెట్టింపు చేయాలని స్వర్ణకారులు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లక్ష్మీ నరసింహ స్వర్ణకారుల సంక్షేమ సంఘం ఏర్పాటు చేశాం దాని ద్వారా సర్ స్వర్ణకారులకి హెల్త్ ఇన్సూరెన్స్ కానివ్వండి మెరుగైన పనిముట్లు కానివ్వండి వాళ్ళకి ఆర్థిక సహాయం కూడా ఆనాడు మేము అందజేశాం సార్ యువగలం పాదయాత్రలో ప్రొద్దటూరు కానివ్వండి ధర్మవరం మంగళగిరి ఉప్పాడలో నేను చేనేత సోదరుల్ని నేరుగా కలుసుకున్నా వాళ్ళ పడుతున్న ఇబ్బందులు నేరుగా నేను తెలుసుకుంటాం జరిగింది ఆనాడు ఇట్లనే ఒక మీటింగ్ పెట్టుకుని చేనేత సోదరులు చెప్పా చేనేత సోదరులు నేను దత్తకు తీసుకుంటున్నానని కొంతమంది ఎగతాలు చేశారు కొంతమంది కించపరిచే విధంగా మాట్లాడారు కానీ నా ఆలోచన ఒక్కటే చేనేత రంగాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించాలి వాళ్ళ ఆదాయం రెప్పటింపు చేయాలి ఆ లక్ష్యం పెట్టుకుని నేను దత్తగా తీసుకుంటానని ఆనాడు చెప్పాను ప్రభుత్వ స్కీమ్స్తో పాటు డిజైన్లు కానివ్వండి మోడర్న్ కలర్స్ స్కిల్లింగ్ మార్కెట్ లింకేజ్ ప్రమోషన్ ఇవన్నీ చాలా అవసరం అందుకే నేను మంగళగిరి కళాకారుల చేనేత కళాకారు వస్త్రాల్ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తున్నాం కుటుంబం పరంగా మేము ఒక పెళ్లికి వెళ్తే అక్కడ మేము ఇచ్చే చీర కూడా మంగళగిరి చీరనే నేను ప్రధానమంత్రి గారు కలిసినప్పుడు కానివ్వండి గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు కానివ్వండి లేదంటే ఇతర దేశ రాష్ట్రపతిలు కలిసినప్పుడు కానివ్వండి వాళ్ళకు కూడా నేను ఇచ్చేది మన మంగళగిరి చేనేత కళాకారుల షాలు బ్రహ్మని ఒక చీర కట్టింది మంగళగిరి చీర అది కట్టిన తర్వాత చాలా వైరల్ అయింది ఒకే ఒక షాప్లో అదే రంగు చీర తొంభై ఎనిమిది మంది కొనం జరిగింది అంటే మంగళగిరి మా గుండెల్లో పెట్టుకుని ఈరోజు మా కుటుంబం అహర్నిశల్ మీ గురించి ఆలోచిస్తున్నాం నేను యువగలంలో చేనేత సోదరులకి కొన్ని హామీ ఇచ్చా మొదటిది ఇంట్లో ఉంటే రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తామని ఇంట్లో పవర్ లూమ్ ఉంటే ఐదు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ అందజేస్తామని ఇంకా చేనేత వస్త్రాలపైన జీఎస్టీ ఇబ్బందులు ఉన్నాయి మేము కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తాం ఒకవేళ కేంద్ర ప్రభుత్వానికి ఇబ్బంది ఉంటే రాష్ట్ర ప్రభుత్వమే ఆ జిఎస్టి రిబేట్ ద్వారా చేనేత సోదరులకు అందిస్తానని కూడా హామీ ఇచ్చాం ఇంతే కాకుండా త్రిఫ్ట్ ఫండ్ తిరిగి ఏర్పాటు చేస్తా ఉన్నాం ఇంకా చేనేత భరోసా కింద ప్రతి చేనేతకి ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఆర్థిక సహాయం కూడా అందజేస్తామని ఆనాడు హామీ ఇస్తాం జరిగింది స్వర్ణకారులు ఎప్పుడు లేని విధంగా కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తామని ఆనాడు ఇదే గడ్డపైన నేను హామీ ఇచ్చా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఇచ్చిన ప్రతి హామీ ఈరోజు మేము నిలబెట్టుకున్నామని ఈ సభాముఖంగా మా చేనేత సోదరులకి నేను తెలియజేస్తున్నా ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో మిమ్మల్ని అందరూ ఒక విషయం కోరా ఐదు వేల మూడు వందల ఓట్ల మెజారిటీతో నేను ఓడిపోయాను దాని పక్కన ఒక సున్నా పెట్టి యాభై మూడు వేల ఓట్లతో గెలిపించి శాసనసభకు పంపించమని ఆనాడు మిమ్మల్ందరిని కోరా కానీ మీరు చేసిందేంటి మీరు చేసిందేంటి ఆనాడు మీకు చెప్పా నాకు మీరు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే నాకు అంత బలం వస్తుందని దేనికి అవసరమవుతే చంద్రబాబు నాయుడు గారితో పవనంతో పోరాడి మన నియోజకవర్గానికి రావాల్సిన నిధులు నేను తీసుకొస్తానని ఆనాడు హామీ ఇచ్చా అందుకే ఇప్పుడు మంగళగిరిలో ట్రిపుల్ ఇంజన్ సర్కారు నడుస్తుంది ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ రాష్ట్రం అంతా డబుల్ ఇంజిన్ అంట అక్కడ నియోజకవర్గంలో ట్రిపుల్ ఇంజిన్ కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంగళగిరి గల్లీలో మీ లోకేష్ దశాబ్దాలుగా మనందరికీ ఒక కళ ఉంది మనకి శాశ్వత భూహక్కు కల్పించే పట్టాలు మనకు కావాలని ఇది నేను గౌరవ ముఖ్యమంత్రిగా దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఇమ్మీడియట్ గా ఫైల్ ప్రాసెస్ చేయండి కేబినెట్ కి తీసుకురానని మంగళగిరి దేవల రాష్ట్ర మొత్తానికి ఈరోజు ఒక జియో వచ్చింది సార్ ఇక్కడ ఉన్న అధికారుల సహకారంతో తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సహకారంతో ఎప్పుడు లేని విధంగా వెయ్యి కోట్ల విలువైన భూమి మొదటి వృత్తిలో మూడు వేల కుటుంబాలకి గౌరవంగా బట్టలు పెట్టి పసుపు కుంకాలతో మేము పట్టాలు అందించాం సార్ నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను సార్ ఇక్కడున్న ముగ్గురు మూడు పార్టీలు మేము కలిసి గట్టుకు ప్రతి గడప తొక్కి కొలతలు తీసుకున్నాం ఆ ఇంటికి వెళ్ళినప్పుడు కనీసం ఒక్క గ్లాసు నీరు కూడా మన కార్యకర్తలు తీసుకోలేదు అంటే ప్రజల గురించి ఆలోచించారు తప్ప సొంత ప్రయోజనాల గురించి ఆలోచించలేదు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ముప్పై ఒక్క కమ్యూనిటీ హాల్స్ కడుతున్నాం పిఎం సూర్య గారి కింద సార్ వెయ్యి కనెక్షన్ ఇప్పటికీ ఏర్పాటు చేశాం నాకు తెలుసు మీరు ఇచ్చిన టార్గెట్కి వెయ్యి నథింగ్ సార్ ఇరవై వేలు చేయాలని మీరు చెప్పారు తప్పనిసరిగా ఇరవై వేలు చేసి మంగళగిరి మీకు కింద మేము అందిస్తాం సార్ మోడల్ లైబ్రరీ పనులు జరుగుతున్నాయి మంగళగిరి తెనాలి రోడ్ గతంలో చాలా అధ్వానంగా ఉండేది రోడ్ వేసాం ప్రత్యేకంగా నాలుగు లేన్ రోడ్లు కూడా పనులు త్వరలో ప్రారంభిస్తున్నాం మంగళగిరి పట్టణంలో మహాప్రస్థానం పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి నియోజకవర్గం వ్యాప్తంగా సార్ వంద సుమారుగా వంద శ్మశానాలు కూడా అభివృద్ధి చేస్తున్నాం విద్యాశాఖ మంత్రిగా లీప్ స్కూల్ గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మాచులు నారాయణ గారితో పోటీ పడి నిడమరంలో సార్ ఓపెనింగ్ మళ్ళీ తిరిగి మిమ్మల్ని పిలుస్తాం భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఒక లీప్ స్కూల్ కూడా ప్రభుత్వ పాఠశాల ఏర్పాటు చేస్తున్నాం నలభై ఆరు పార్కులు స్మార్ట్ బస్ షెల్టర్స్ తాడేపల్లి వంతెన వంద పడకల హాస్పిటల్ తాడేపల్లి ఫ్లడ్ ప్రొటెక్షన్ వాల్ మోడల్ ఫిష్ మార్కెట్ మోడల్ రైతు బజార్ భూగర్భ డ్రైనేజ్ వాటర్ పవర్ గ్యాస్ ప్రాజెక్ట్ జెమ్స్ జ్యువెలరీ పార్క్ నిడమరు రైల్వే గేట్ దగ్గర బ్రిడ్జు ఇంకా తాడేపల్లి ఎయిమ్స్ మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి పానకాల స్వామి గుడులు హాస్పిటల్ మొత్తం ఇంటిగ్రేట్ చేసేదట్టు సార్ మీరు గతంలో ఇచ్చిన విజన్ మేరకు ఉచితంగా రెండు ఏసీ ఈవీ బస్సులు కూడా ఈరోజు మేము ఇక్కడ నడిపిస్తాం జరుగుతుంది సార్ ఇట్లా రెండు వందల అభివృద్ధి కార్యక్రమాలు ఒక మంగళగిరి నియోజకవర్గంలో మీ ఆశీస్సులతో మేము ఈరోజు చేస్తాం జరుగుతుంది ఇవన్నీ మేము చేయగలుగుతున్నాం అంటే మంగళగిరి ప్రజలు నా పైన నా మా కుటుంబం పైన చూపించిన ప్రేమని ఈ సభాముఖం మీ అందరికీ తెలుపుకుంటున్నా ఇంకా మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న మా పద్మశాలి నాయకుల్ని రాష్ట్ర స్థాయి గుర్తింపు మీరు అందించారు సార్ నందం అబద్దే గారిని పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్గా తమ్మిశెట్టి జానకమ్మ గారిని టీటీడీ బోర్డు మెంబర్గా ఏకంగా చుల్లపల్లి శ్రీనివాస్ గారిని ఏపీఎస్ ఎంఐడిసి చైర్మన్గా నియమించాము ఇంకా కందుల నాగార్జుని మా యువత కూడా ఇక్కడ స్పీడ్ సార్ అందుకే కందుల నాగార్జున గారిని పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ కూడా మీ ఆశీస్సులతో మేము చేస్తాం జరిగింది ఇది ఎన్డీఏ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధని ఈ సభాముఖంగా పద్మశాలీలు కూడా తెలియజేస్తున్నాను ఇంకా సార్ చేనేత సంక్షేమం కోసం అహర్నిశలు పోరాడింది ప్రగట కోటయ్య గారు పద్మశాలి గుండెల్లో ప్రగట కోటయ్య గారు దేవుడు లాంటి వ్యక్తి మా చేనేత కుటుంబం తరఫున ఆయన జయంతిని అధికారికంగా నిర్వహించాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నేను కోరుతున్నాను అంతేకాకుండా సార్ పక్కనే తిట్కో ఇల్లు హౌసింగ్ ఉంది సార్ అక్కడ సుమారుగా ఆరు ఎకరాల్లో అద్భుతమైన పార్క్ ఏర్పాటు చేస్తున్నాం ఆ పార్క్ పేరుకి ఏకంగా ప్రగట కోటయ్య గారి పేరు పెట్టాలని ఇప్పటికీ మేము నిర్ణయించాం సార్ ఆ పార్క్లో ప్రగట కోటయ్య గారి విగ్రహం కూడా మేము ఏర్పాటు చేస్తున్నామని ఈ సభా ముఖం మీ అందరు తెలుపుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలందరికీ పేరు పేరున నా ఉదయపూర్వ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గరించి సెలవు తీసుకుంటున్నా జై హింద్ జై హింద్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పవనన్న నాయకత్వం పవనన్న నాయకత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం అందరికీ నమస్కారం ధన్యవాదాలు సార్ ఇప్పుడు గౌరవ మంత్రివర్యుల వారి చేతుల మీదుగా ఒక చక్కటి జ్ఞాప